హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో mutton biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా చేయండి బిర్యానీ, ఒక్క మెతుకు కూడా వదలకుండా మొత్తం ఫినిష్ చేసేస్తారు. ముందుగా బాస్మతి రైస్ని ఒక అరగంట పాటు నానబెట్టాలి. ఈ ప్లేస్లో మనం డైలీ వండుకునే రైస్ అయినా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి మటన్ని బాగా క్లీన్ చేసి వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే టూ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు మటన్ మసాలా వేసుకున్నాను. మటన్ మసాలా ప్లేస్లో mutton biryani మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత ధనియా జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నా. తర్వాత గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు, హాఫ్ కప్ వరకు పెరుగు, అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనాని పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వరకు పాలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని ఒక టూ త్రీ స్పూన్స్ వరకు ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు దీన్ని రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ ఏమున్నాయో అవన్నీ వేసుకోవాలి. ఇవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ఇవన్నీ స్పైసెస్ వేసుకున్నాక ఒక టూ ఆనియన్స్ వరకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఆ మసాలా పెట్టిన గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని బాగా కలుపుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ మటన్ కుక్ అయ్యే వరకు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని అందులో రైస్ ఉడికే అంత వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లో ఒక బిర్యానీ ఆకు, దాల్చిని చెక్క, అనాస పువ్వు ఒకటి, కొద్దిగా కొత్తిమీర పుదీనా, అలాగే హాఫ్ నిమ్మకాయ, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని కాసేపు బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత టేస్ట్ చూసుకోండి. ఇక్కడే మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు సాల్ట్ కొద్దిగా తక్కువ అయ్యి నేను ఇంకా కొద్దిగా వేసుకున్నా. తర్వాత ఆ నిమ్మకాయని బయటకి తీసుకుని ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి బాయిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. రైస్ని నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మటన్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ చేసుకునే గిన్నె తీసుకున్న అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కుక్ చేసుకున్న మటన్ని మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇలా మటన్ మొత్తం వేసుకున్నాక లేయర్స్ కింద రైస్ అయితే వేసుకోవాలి. ముందుగా ఫస్ట్ లేయర్లో రైస్ వేసుకున్నాక కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలాగే సెకండ్ లేయర్లో కూడా రైస్ వేసుకున్నాక పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి నేనైతే టూ కలర్స్ అయితే వేసుకున్నాను. ఇది వేసుకుంటే వేసుకోండి, ఆప్షనల్. బిర్యానీలో కలర్స్ ఉంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇందులో టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసేసి దోశలు వేసే పెనం ఉంటుంది కదా, అది మనం వాడని పెనం ఒకటి పెట్టుకుని దానిపై బిర్యానీ గిన్నె పెట్టి ఏదైనా పైన బరువు పెట్టుకోవాలి. నేను బరువు ప్లేస్లో అన్నం వార్చిన వాటర్ ఉంటే అది పెట్టి దమ్ చేసుకున్నా. బిర్యానీ గిన్నె పైన బరువు అనేది కంపల్సరీగా పెట్టాలి, అప్పుడే అది లోపల మంచిగా దమ్ అవుతుంది. బిర్యానీ కుక్ అయిన తర్వాత ఒక అరగంట పాటు అస్సలు మూత తీయకుండా అలా ఉంచేయాలి. ఒక అరగంట తర్వాత మూత తీసి మిక్స్ చేసుకుని ఇలా ప్లేట్లో తీసుకుని ఇందులో కాంబినేషన్గా పెరుగు చట్నీతో ట్రై చేయండి. వీడియో మొత్తం చూశాక లైక్ చేయటం మర్చిపోకండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.